హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏదైనా బిజినెస్ పెట్టడం కోసం బ్యాంక్ లోన్ కోసం చూస్తున్నారా? అయితే మీకు ఒక గుడ్ న్యూస్ అండి. కేంద్ర ప్రభుత్వం PMEGP అనే స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్లో 1 lakh నుండి 50 lakhs వరకు అప్లై చేసుకోవచ్చు. సర్వీస్ సెక్టర్లో 20 lakhs, manufacturing సెక్టర్లో 50 lakhs apply చేసుకోవచ్చు. ఈ స్కీమ్లో 1000కి పైగా పరిశ్రమలు ఉన్నాయండి. అర్బన్లో 25% సబ్సిడీ, రూరల్లో 35% సబ్సిడీ ఉందండి. ఓన్లీ జనరల్ వాళ్ళకి అర్బన్లో 15% సబ్సిడీ, రూరల్లో 25% సబ్సిడీ ఉందండి. దీంట్లో ఆవులు గేదెల డైరీ ఫామ్కి, మేకల గొర్రెల ఫామ్కి, పౌల్ట్రీ ఫామ్కి, ఫిష్ పౌండ్కి 20 lakhs వరకు అప్లై చేసుకోవచ్చండి. చాలామందికి ఈ స్కీమ్ ఉందని తెలియదండి. కొంతమందికి ఈ స్కీమ్ ఉందని తెలిసినా వారు మనకి లోన్ వస్తుందా, వచ్చిన సబ్సిడీ యాడ్ అవుతుందా అనే డౌట్లో ఉన్నారు. నేను కూడా ఈ స్కీమ్కి అప్లై చేశానండి. బ్యాంక్ మేనేజర్ని అప్రోచ్ అయ్యాను. నా బిజినెస్ గురించి, ఈ స్కీమ్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళు లోన్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. నాకు బ్యాంక్ వాళ్ళు 10 lakhs loan ఇవ్వడం జరిగింది. నాకు 35% సబ్సిడీ కూడా యాడ్ అయిందండి. మీరు లోన్ కోసం బ్యాంక్ వెళ్ళినప్పుడు బ్యాంక్ మేనేజర్కి మీ బిజినెస్ గురించి, ఈ స్కీమ్ గురించి చెప్పండి. వాళ్ళు అడిగిన వాటికి చక్కగా సమాధానం ఇవ్వండి. వాళ్ళకి ఓకే అనిపిస్తే మీకు లోన్ ఇస్తాము, మీరు ఈ స్కీమ్కి అప్లై చేసుకోండి అని చెప్తారు. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకటండి, ఏ బ్యాంక్ అయినా మిమ్మల్ని కంపల్సరీ కొలెటరల్ సెక్యూరిటీ అడుగుతున్నారు. ఇది ఒకటి మీ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుకోండి. మీరు కనుక కొలెటరల్ సెక్యూరిటీ పెట్టగలిగితే మీకు వాళ్ళు లోన్ శాంక్షన్ చేస్తారండి. ఈ స్కీమ్లో చాలామంది లబ్ధి పొందారండి. ఇది బ్యాక్ అండ్ సబ్సిడీ. మీరు కూడా ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొంది మీ బిజినెస్లో ఎదగాలన్నదే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.